హలో అండి. నమస్తే. అన్నా ఇది అమెరికాకు స్వాగతం. ట్రంప్ భక్తులకు ట్రంప్ దేవుడైతే మరి ట్రంప్‌కి ఎవరు దేవుడు? ఈలాన్ మస్కా? ఈ వీడియో ఫోకస్ ఎక్కువగా మస్క్ మీదండి. ప్రెసిడెంట్ మస్క్ మీద. ఈ వీడియో చూడండి. ఇది ఒక చిన్న బిట్టు. షాన్ హ్యానిటీ ప్రెసిడెంట్ ట్రంప్‌ను, ఈలాన్ మస్క్‌ను ఇంటర్వ్యూ చేసిన ఇంటర్వ్యూలోని చిన్న భాగం అన్నమాట ఇది. చాలా జాగ్రత్తగా పరిశీలించండి. బాడీ లాంగ్వేజ్. బాడీ లాంగ్వేజ్ ఎవరు మాట్లాడుతున్నారు? ఎవరు ఏ రకంగా మాట్లాడుతున్నారు? అబ్జర్వ్ చేయండి.
We either solve the deficit or all we'll be doing is paying debt. And so it's got to be solved, or there's no medical care, there's no Social Security, there's no nothing.
Nobody's ever.
It's got to be solved. It's not optional. America will go bankrupt if this is not done. That's why I'm here.
The president said.
Europe takes advantage of us so bad.
And I'd like to also just send a message.
గమనించారా? ప్రెసిడెంట్ ట్రంప్‌ని మాట్లాడనీయకుండా అడ్డుకుని మాట్లాడాడు ఈలాన్ మస్క్. అదొక ఇంపార్టెంట్ బిట్. అలాగే షాన్ హ్యానిటీ ప్రెసిడెంట్ ట్రంప్‌ని ఇగ్నోర్ చేసి మస్క్ మీదే ఫోకస్ పెడుతున్నాడు. అది ఇంకొక ఇంపార్టెంట్ విషయం మీరు గమనించాల్సింది. ఇంకా ఇంపార్టెంట్ ఏంటంటే this got to be solved. So he is very sure, Musk, President Musk, this is not an optional. Otherwise, America will go bankrupt. That's why he is here. He might as well have said, that's why people elected me, which he was not. But anyway, that is the implication of every goddamn thing he was saying. Who speaks like that? Authoritarians. వాళ్ళు చేస్తున్న పనులు చేయటానికి చేయకుండా ఉంటే దేశం అధోగతి పాలైపోతుంది, మురుగు కాలువలోకి వెళ్ళిపోతుంది, ఇలాగే మాట్లాడతారు. So that is what Musk is doing. గత కొద్ది రోజులుగా ఈలాన్ మస్క్ గురించి, అతను నిర్వహిస్తున్న డోజ్ గురించి విపరీతంగా వార్తలు వచ్చాయి. అందులో కొన్ని మాత్రం ఎంచుకుని వాటి గురించి వ్యాఖ్యలు చేస్తున్నాను ఇప్పుడు. ఇది ఈలాన్ మస్క్ తనకు నాలుగవ పార్ట్నర్తో 13వ సంతానం కన్నాడని, యాష్లీ సింక్లేర్ అనే సోషలైట్, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్తో కన్నాడని. చూడండి, అంత గ్రేట్ బాడీ పెట్టుకుని which woman can resist him? So anyway, so it is just the end of the day అది ప్యూర్ గాసిప్ అండి. It has absolutely no value to discuss. అయినా కానీ ఎందుకు పెట్టానంటారా? That's because I'm following the news, it is irrelevant అని చెప్పడం కోసమే చెప్తున్నాను. అది ఇది ఈ వార్త చూడండి. ఇది Russian foreign minister Sergei Lavrov Saudi అరేబియాలో పీస్ టాక్స్ కోసం వెళ్ళినప్పుడు అక్కడికి ఇంకెవరు వెళ్ళారు? American secretary of state Marco Rubio వెళ్ళాడు. సో ఇది it's suppose to be bilateral talks. ఇప్పుడు బైలాటరల్ అంటే ద్వైపాక్షిక భేటీ కదా. ఆ ద్వైపాక్షికంలో ఎవరు ఉండాలి? యుద్ధం చేసే వాళ్ళు ఇరు పక్కల వాళ్ళు ఉండాలి.
రష్యా ఉంది, యుక్రెయిన్ లేదు, కానీ అమెరికా ఉంది. అమెరికా మధ్యన రష్యా మధ్యన సంబంధాలు పెట్టుకుంటే అది పీస్ టాక్స్ ఎలా అవుతాయి? అది లీడర్షిప్ ఎలా అవుతుంది? ఇది మస్క్ గాడికి తెలియచావదా? వాడికి తెలియచావటం కాదు, వాళ్ళని ఫాలో అయ్యే వాళ్ళని వాళ్ళకి చేసే భజంత్రి వాళ్ళకి తెలియదు అని చెప్పి వాళ్ళకి తెలుసు, అందుకని అలా చేస్తారు. Misinformation, propaganda. Dose గురించి చాలా వార్తలు వచ్చాయి. ఈ డోజ్లో ముఖ్యంగా ట్రెజరీ పేమెంట్ సిస్టమ్ని బేసికల్గా హ్యాక్ చేశారు. ఏంటంటే with force they went and got into treasury payment system, social security సిస్టంలోకి వెళ్ళారు. సోషల్ సెక్యూరిటీ సిస్టంలోకి వెళ్ళి అరే 150 సంవత్సరాల వాళ్ళకి పేమెంట్లు వెళ్తున్నాయి అని, అంటే 150 సంవత్సరాల వాళ్ళు ఉన్నారు సిస్టంలో అని. విషయం ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్ తెలియనప్పుడు, ఇది సోషల్ సెక్యూరిటీ సిస్టమ్ 1930s లో వచ్చింది కదా, అప్పుడు డేట్ ఆఫ్ బర్త్ ఈ రికార్డులు అంత పటిష్టంగా ఉండేవి కాదు. చాలా మందికి డేట్ ఆఫ్ బర్త్ తెలియదు. డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళది 1875 డిఫాల్ట్ గా పెట్టారు. అప్పుడు కోబాల్ ప్రోగ్రామ్ రాసేవారు. కోబాల్ ప్రోగ్రామ్ లో ఓకే నీ డేట్ ఆఫ్ బర్త్ తెలీదా, సరే 1875 డేట్ ఆఫ్ బర్త్ అని పెట్టారు. సో అలా ఉన్న వాళ్ళు 150 సంవత్సరాల వాళ్ళు ఉన్నారు అంటారు. అలాగే చాలా మిస్ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు ఆ సోషల్ సెక్యూరిటీ పేమెంట్స్ సంబంధించి, దానికి డిబంక్ చేస్తూ చాలా వార్తలు వచ్చాయి. అవన్నీ నేను ఇక్కడ పెట్టదలుచుకోలేదు. కానీ అసలు ఇంపార్టెంట్ విషయం నాకు అనిపించింది ఏంటంటే social security acting administrator, she had a clash with him and then she had to, she resigned or she was forced to resign. It doesn't really matter. ఎందుకు చేయాల్సి వచ్చింది అంటే ఇప్పుడు తనకి అసిస్ట్ చేసి ఈ ఇన్ఫర్మేషన్ అంతా తనకు పాస్ చేస్తే there is a law that will put that social security administrator at risk of imprisoning, 5 సంవత్సరాల వరకు జైలు శిక్ష విధించవచ్చు, అలాగే $250,000 ఫైన్ వేయచ్చు. అంటే చిట్ట చివరికి ఇలాంటి వాళ్ళు తనకు సహకరించిన వాళ్ళందరికీ పార్డన్లు ఇస్తాడు అనుకోండి ట్రంప్, అది కాదు విషయం. But things are happening at so rapid pace, people are not realizing how much of their own data, social security numbers, social security system లో ఉన్నది, these are all very sensitive data. ఇవన్నీ they are going into Trump, sorry, Musk and his 19, 20, 25 year old kids వాళ్ళ చేతిలోకి ఉన్నాయి. ఈ ట్వీట్ ఒకటి చేసాడు, one of the first things Hitler did upon gaining power was apply aggressive censorship. By the way, Godwin's rule గురించి ఇంతకు ముందు ఒక వీడియోలో చెప్పారు. Eventually the discussion will go towards like somebody will invoke Hitler. నా ఉద్దేశంలో ఏంటంటేనండి, ఇప్పుడు హిట్లర్ కి కంపారిజన్స్ ఎంత క్లోజ్ గా ఉన్నాయంటే ఇప్పుడు కూడా చేయకపోతే అసలు దానికి అర్థం లేదు. ఇది చరిత్ర గురించి మనం పాఠాలు నేర్చుకుంటామనే ఒక పాఠానికి అర్థమే లేదు. అది నేను అందుకని చెప్పి నేను I'm very mindful of Godwin's rule, but also giving right parallels between Hitler and the Trump administration. ఫిబ్రవరి 16వ తారీఖునే మస్క్ అలా ట్వీట్ చేసిన తర్వాత 60 మినిట్స్లో ఒక పీస్ ఉంది. అది యుఎస్ఏఐడికి సంబంధించినది. దాన్ని ఇంతకు ముందు అడ్మినిస్ట్రేటర్ని తీసుకొచ్చి ఇంటర్వ్యూ చేశారు. అతని పేరు ఆండ్రూ నాట్సియోస్. అతను అనేది the most accountable aid agency in the world is USAID. I have written actually widely on this subject. So he basically, in this piece, he basically debunked everything Doge is doing, everything Musk has said about USAID. So దానికి మస్క్ ఏం చెప్పాడు? 60 Minutes are the biggest liars in the world. They engaged in deliberate deception to interfere with the last election. They deserve a long prison sentence. In case you've forgotten what he said earlier in the day, one of the first things Hitler did upon gaining power was apply aggressive censorship. వాడికి ఏం మాట్లాడుతున్నాడో వాడికి అర్థమవుతుందని మీకు అనుకుంటున్నారో లేదో కానీ నేను అనుకుంటున్నాను వాడు ఏం మాట్లాడుతున్నాడో వాడికి అర్థమవుతుంది. కానీ వాడిని ఆరాధించే ఎధవలకు మాత్రం అర్థం కాదండి. ట్రంప్ని పూజించే వెధవలకు అసలు అర్థం కాదు. 15వ తారీఖు నాడు ట్రంప్ ఇది ట్వీట్ చేశాడు. He who saves his country does not violate any law. చాలా చిన్న వీడియో దీని గురించి పెట్టాను. అది ఆ line, it's actually very close to the line used by Napoleon character in Waterloo, the movie Waterloo. Exact గా నెపోలియన్ ఆ మాట అనలేదన్న వివాదం ఒకటి ఉంది. సరే, అన్నాడు అనకపోయినా కానీ, but it is basically a Napoleonistic line. And also something similar President Nixon ఇంతకుముందు ఒకసారి చెప్పాడు, when a president does it, that is the law. అంటే president cannot violate the law. So it is Nixonian, Napoleonesque maybe. దాన్ని మస్క్ రీట్వీట్ చేసి 14 ఫ్లాగ్స్ పెట్టాడు. అది మీకు తెలియదేమో దాని సిగ్నిఫికెన్స్ అని చెప్పి ఇది ఎంచుకున్నాను అనమాట. 14 ఫ్లాగ్స్ సిగ్నిఫికెన్స్ ఏంటంటే, they represent, the number 14 represents 14 words in a line. That line is, it's from the white supremacist David Lane అనేవాడు చెప్పిన లైన్ అనమాట. We must secure the existence of our people and a future for white children. అంతకంటే ఇంకెక్కువ ఎలాబరేట్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అది వైట్ సుప్రమసీకి సంబంధించిన శంఖారావం. డోజ్కి ఏంటి, ఫిబ్రవరి 14, 15వ తారీఖు లోపు ఆధారాలతో చాలా రుజువులు చూపించేసి గవర్నమెంట్లో వేస్ట్, ఫ్రాడ్ అండ్ అబ్యూజ్ ఎంత ఉన్నదో మీకు చూపించేస్తాను ఢూమ్ ఢామ్ అన్నాడు. సైలెన్స్.
16వ తారీఖు వచ్చింది, వెళ్ళింది, ఏం చేయలేదు. సరే, 16వ తారీఖు రాత్రి దాదాపు 8 గంటలకి ట్వీట్ చేశాడు. అరే, మీ దగ్గర ఏమన్నా ఆధారాలు ఉంటే, మీ దగ్గర ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఉంటే మాకు చెప్పండి, మేము పట్టుకుంటాం, చేసేస్తాం, పొడి చేస్తాం అంటూ పెట్టారు. అంటే తన దగ్గర ఆధారాలు ఏమీ లేవు, కానీ ప్రాపగాండా మాత్రం విపరీతంగా చేస్తున్నాడు. ఇది గవర్నమెంట్ లో waste, fraud and abuse. USAID చాలా మంది అబ్జర్వ్ చేసింది అది యుఎస్ఐడి. అలాగే చాలా గవర్నమెంట్ ఏజెన్సీస్ కి సంబంధించిన ప్రాపగాండా, మిస్ఇన్ఫర్మేషన్ చాలా వదులుతున్నాడు తన ట్విట్టర్ ద్వారా, ఈ డోజ్ హ్యాండిల్ ద్వారా, అలాగే కంప్లిసిట్ మీడియా ద్వారా, complicit media and also right wing media ద్వారా ఇలా వస్తున్నాయి. సో ఈ ఇన్ఫర్మేషన్ ప్రతిఘటించడం అనేది అతి సామాన్య మానవులకి సాధ్యమైనది కాదు. కానీ ఏదో ఎవరికి తోచింది వాళ్ళు చేయాలన్న ఉద్దేశంతో అది ఆఫ్ కోర్స్ నేను చేస్తున్నది ఇదే. So he doesn't have anything. వాడి దగ్గర ఏం లేదు, ఏ రకమైన ఆధారాలు లేవు. గవర్నమెంట్ లో వేస్ట్, ఫ్రాడ్, అబ్యూజ్ ఉందని చెప్పి అందరూ అనుకోవటమే ఎక్కేసి చెప్తున్నాడు. అసలు ఉండకుండా ఉండదు. $7 ట్రిలియన్ బడ్జెట్ లో ఉంటే వేస్ట్, ఫ్రాడ్ అండ్ అబ్యూజ్ లేకుండా ఎలా ఉంటది? డోజ్ మీద విపరీతంగా కేసులు వేశారు అమెరికాలో. ఆ డోజ్ మీద వేసిన కేసుల్ని, వాటిని డిఫెండ్ చేస్తూ ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ అయితే డోజ్నే కాదు, ఇలాన్ మస్క్ మీద కూడా వచ్చిన ఈ అభియోగాలు కోర్టు కేసుల్లో కొన్ని రాష్ట్రాలు సూ చేశారు ఇది అన్నిటికీ. అరే రే, ఎలాన్ మస్క్ కాదు ఇన్ఛార్జి, నేనే ఇన్ఛార్జి, ఈలాన్ మస్క్ ఏం సంబంధం లేదని చెప్పి కొంచెం ఏదో టెక్నికల్ గా ఏదో కహానీలు పెడుతూ ఫైల్ చేశారు ఫిబ్రవరి 17వ తారీఖున. అంటే అరే, డోజ్ సర్వీస్ అనేది ఎగ్జిక్యూటివ్ ఆఫీస్ సర్వీస్. ఆ డోజ్ సర్వీస్ కి ఇంకొక అనుబంధ సంస్థ ఉంది, డోజ్ సర్వీస్ టెంపరరీ ఆర్గనైజేషన్ అనేది అని విదిన్ డోజ్ సర్వీస్ ఉంటుంది. ఈలాన్ మస్క్ మాత్రం వైట్ హౌస్ లోనే ఉంటాడు, వాటికి సంబంధం లేదంటూ పెట్టారు. నా ఆశ ఏంటంటే ఆ జడ్జిలు చెవులో పూలు పెట్టుకోలేదన్న ఆశ. డేటోనా 500కి వెళ్ళాడండి ట్రంప్. డేటోనా 500 అంటే it is car race. ఆ రేస్ ట్రాక్ లో తన ప్రెసిడెన్షియల్ మోటార్ కేడ్ ని తిప్పుకొని జనాల చేత he soaked in all the cheer. ఉంటారు కదా, అట్లీస్ట్ 50% ఉంటారు కదా. ఆ 50% చీర్ చేస్తే సరిపోతుంది ఆడికి తృప్తి వస్తుంది. చేశాడు. సరే, ఈ ఫోటో చూసిన తర్వాత నాకు అనిపించింది, అరే, ఎక్కడో చూశాను ఏ ఫోటో అని. Adolf Hitler salute the cheering crowd at Olympics. యాక్చువల్గా దీని వీడియో కూడా ఎప్పుడో చూశాను నేను. చాలా like the people are so excited. This is Berlin Olympic. Tim Burchett అనే కాంగ్రెస్ మ్యాన్ ఉన్నాడు టెనిసీ నుంచి. వాడంటాడు, Doge staffers World War II soldiers గుర్తుకు తీసుకొస్తున్నారట అతనికి.
నిజమే నిజమే, నాకు గుర్తొచ్చారు World War II soldiers, except that they reported to Adolf Hitler. ఈ ఫోటో గుర్తుండి ఉంటుంది మీకు. ఈలాన్ మస్క్ కొడుకు రెజల్యూట్ డెస్క్ దగ్గర ముక్కులో బోగర్లు తీసుకుని దాని మీద చేశాడు. దానికి సంబంధించి ఇవాళ ట్రంప్ ఇది ట్వీట్ చేశాడు. The president after the election gets a choice of 1 in 7 desks. ఆ రెజల్యూట్ డెస్క్ ని ఏదో రీఫినిష్ చేయడానికి పంపించేసి ఇంకో డెస్క్ పెట్టాడు. అది దాని గురించి చెప్తున్నాడు. ఇది జార్జ్ హెచ్డబ్ల్యూ బుష్ వాడిన డెస్క్ అట. <laughs> నాకు అనిపించింది ఏంటి, నిజంగానే రీఫినిషింగ్ తీసుకెళ్లారా లేకపోతే ఎలాన్ మస్క్ నాకు ఇచ్చే అన్నాడు వెళ్ళిపోయాడా, నాకు తెలియదు. ఓకే, మార్జరీ టైలర్ గ్రీన్ అనే ఒక కాంగ్రెస్ ఉమెన్ ఉందండి. డోజ్ సబ్ కమిటీకి చైర్ గా చేశారు. ఆ తర్వాత టెస్లా స్టాక్ ఉంది. ఓ సారీ, రాంగ్ పిక్చర్. ఇది ఆవిడ ఫోటో. నమస్తే.